Hi friends, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Baahubali two cinema విడుదల దగ్గరవుతున్న తరుణంలో శివరాత్రి నుంచే ప్రమోషన్స్ ప్రారంభించిన బాహుబలి ఫిల్మ్ మేకర్స్ తాజాగా ఈ సీక్వెల్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. అది ఏ రేంజ్లో సక్సెస్ సాధించిందో మీకంతా తెలిసిందే. ఈ సందర్భంగా ముంబైలో జరిగిన ఓ ప్రెస్ మీట్లో బాహుబలి డైరెక్టర్ rajamouli, నిర్మాతల్లో ఒకరైన శోభు యార్లగడ్డ, ప్రొడక్షన్ డిజైనర్ సాబు సైరిల్, prabhas, రానాతో పాటు ఈ సినిమాని హిందీలో ఆడియన్స్కి అందిస్తున్న బాలీవుడ్ ఫిల్మ్ మేకర్ కరణ్ జోహార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన ప్రశ్నలకు వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ సమాధానాలు ఇచ్చారు. అవేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీపై ఓ లుక్ వేయండి మరి.
ఈ సినిమా మొత్తంలో మీకు బాగా కష్టంగా అనిపించిన అంశం ఏంటి అన్న ప్రశ్నకు rajamouli బదులిస్తూ, ఈ సినిమా చిత్రీకరించినంత కాలం సినిమాకి పనిచేసిన ఆర్టిస్టులు, ఇతర సాంకేతిక నిపుణులు పనిపై ఆసక్తి కోల్పోకుండా వారిలో నమ్మకాన్ని కాపాడటం అనేది చాలా క్లిష్టంగా అనిపించింది అన్నారు. ఫస్ట్ సినిమాకి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సెకండ్ పార్ట్లో ఏమైనా మార్పులు చేశారా అంటే, ఫస్ట్ పార్ట్కి వచ్చిన స్పందన ఆధారంగా సెకండ్ పార్ట్ ప్లాన్ చేసుకోవడానికి ఇవి రెండు వేర్వేరు సినిమాలు కావు. సెకండ్ పార్ట్లో అదనంగా విజువల్ ఎఫెక్ట్స్ని జోడించటం, అదనపు బడ్జెట్ని కేటాయించడం జరిగింది కానీ అంతకు మించి ఇంకా ఎటువంటి మార్పులు చేయలేదు అని బదులిచ్చారు జక్కన్న. బాహుబలి మొదటి భాగం చూడని వారికి రెండో భాగం చూస్తే అర్థమయ్యే అవకాశం లేదు కాబట్టి, అలా ఈ సినిమాను ఇంతకుముందు చూడని వారికి మరో అవకాశం కల్పించేలా బాహుబలి చిత్రాన్ని మళ్లీ విడుదల చేసే ఆలోచన ఏమైనా ఉందా అంటే, అవును, మీరు చెప్పినట్లుగా మొదటి భాగం చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి సినిమా చూసే అవకాశాన్ని కల్పించాలని అనుకుంటున్నాం. బాహుబలి టూ రిలీజ్ కావడానికన్నా ఓ వారం లేదా రెండు వారాల ముందు బాహుబలి వన్ రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. సౌత్ ఇండియాలోనూ మళ్లీ ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తామన్నారు. బాహుబలి కథ ఇంతటితో అంతమైపోదని, కామిక్స్, నావెల్స్, వర్చువల్ ఫిల్మ్ రూపంలో కొనసాగుతూనే ఉంటుందని చెప్పారు. ఈ సినిమాతో ఇంతటితో అయిపోయిందని, ఇక సీక్వెల్స్ ఉండవని చెప్పారు. ఈ సినిమా మొదటి భాగానికి లాభాలు రాలేదని, నాలుగు వందల కోట్లు ఇప్పటి వరకు ఖర్చు చేశామని, రెండో భాగంలో రికవరీ అవ్వొచ్చని ఆశిస్తున్నట్లు చెప్పారు నిర్మాత శోభు. బాహుబలిలో రానా, prabhas కండలు తిరిగిన దేహంతో కనిపించడం నార్మల్గానే జరిగిందని, కంప్యూటర్ గ్రాఫిక్స్ కాదని స్పష్టం చేశారు. హర్క్యూల్స్ అని హాలీవుడ్ సినిమా కాపీ అని వస్తున్న వార్తల్ని టీం ఖండించింది. తమిళ ట్రైలర్ ముందే లీక్ అవడంపై టీం హ్యాపీగానే ఉంది. రెస్పాన్స్ బాగుండడంపై ఆనందాన్ని వ్యక్తం చేసింది.